హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దశరథ ఫ్రమ్ Ala Andhrapradesh. Ala Andhrapradesh ఇది మన ఛానల్, మనందరి ఛానల్. ఈరోజు ప్రకాశం జిల్లా పొదిలి మండలం పొదిలి కొండకు వచ్చాం. ఈ పొదిలి కొండ పరిసర ప్రాంతాలు మీకు అద్భుతమైన ఫీలింగ్స్ కలిగించే విధంగా మీకు ఉన్నాయి. అవన్నీ మీకు చూపించే ప్రయత్నం చేస్తాం. అంతకుముందు ఈ పొదిలి కొండకు రావడానికి గల కారణాలు, ఈ podilikonda విశేషాలు ఇవన్నీ మీకు వివరిస్తూ ఇక్కడ ఈరోజు మీకు మంచి రెసిపీని పరిచయం చేస్తాను. నాటుకోడి కర్రీ. ఈ పరిసర ప్రాంతాల్లో ఈ ఆహ్లాదకర వాతావరణంలో నాటుకోడి కర్రీ స్వయంగా నేనే తయారు చేసి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. మరి ఎందుకు ఆలస్యం, let's go. ఈ నాటుకోడి కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో మనం చూద్దాం. ఇప్పుడు నాటుకోడి నాటుకోడి కేజీ ఇది. ఈ కేజీలోకి నాటుకోడిలోకి మనం ఏమేమి కావాలి ఇవన్నీ ఇప్పుడు మనం చూద్దాం. ముఖ్యంగా చికెన్, ఆ తర్వాత ఒక రెండు టమోటో రెండు టమోటో
కొత్తిమీర,
కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, అలాగే అల్లం, వీటన్నిటితో పాటు మనకి ఇంట్రెస్ట్ ఉంటే పుదీనా కూడా వేసుకోవచ్చు. కొంతమంది వేస్తుంటారు, కొంతమంది పుదీనా లేకుండా చేస్తారు. మనం కొంచెం పుదీనా ఉంది కాబట్టి పుదీనా కూడా వేద్దాం. ఏమనుకుంటున్నారు, ఈ బజ్జీలకైతే అద్భుతంగా ఉంటాయి
అవును, నాటుకోడి కర్రీలోకి మరి టమాటా కట్ చేసాము.
కర్రీ
అలాగే మిర్చి మిర్చి కూడా కట్ చేస్తున్నాము.
పచ్చిమిర్చి. మనం ఇవన్నీ రెడీ అయ్యే ముందుగా మనం ఇక్కడికి వచ్చింది ఎందుకు, ఈ పొదిలి కొండ విశేషాలు తెలుసుకునేందుకు. ఈ పొదిలి కొండ ఎంత ప్రాచుర్యం ప్రాచుర్యం పొందిందో, ఇక్కడికి ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి భక్తులు వస్తుంటారు, ఈ podilikonda ప్రాధాన్యత ఏంటి, వివరాలన్నీ కూడా మన జర్నలిస్ట్ బాబు గారు వారి మాటల్లో విందాం.
పృథులగిరి లక్ష్మీనరసింహస్వామి ఆలయము. మరి ఇది పొదిలి ప్రాంతము, మరిపూడి పొదిలి రెండు మండలాలు కలిపి ఈ లక్ష్మీనరసింహస్వామి వారి టెంపుల్ ఉన్నది. మరి ఇది క్రీస్తు పూర్వం నుండి లక్ష్మీనరసింహస్వామి వారు ఇక్కడ వెలిసినట్లు, అలాగే ఈ ప్రాంతం అంతా కూడా స్వామివారి ఇలవేలుపుగా ఈ ప్రాంతంలో భావి ఇలవేలుపుగా భావించుకొని స్వామివారి పేర్లు ప్రతి ఇంట నరసింహరావు, నరసింహం, నరసమ్మ, నరసయ్య అనే పేర్లు పెట్టుకుంటూ పూర్వం నుండి కూడా స్వామివారిని దర్శించుకుంటూ మరి ఈ ప్రాంతంలో భక్తులంతా కూడా ప్రతి శనివారం సుదూర ప్రాంతాల నుండి స్వామివారిని దర్శించే ప్రాంతాలైనటువంటి తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్రతో పాటు నెల్లూరు జిల్లా సూళ్ళూరుపేట నుండి కూడా దాదాపు వేల సంఖ్యలో భక్తులు వస్తారు.
సుదీర్కోవడం అలవాటు. ఇప్పుడు సుదూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులకి ఇక్కడ ఎలాంటి వసతులు ఉన్నాయి? ఇది ఎండోమెంట్ పరిధిలో ఉందా లేకపోతే జనరల్గా ఇక్కడ ఉన్న?
ఇది ఇది దే ఈ దేవస్థానం వచ్చేసి ఎండోమెంట్ పరిధిలోనే ఉంది. దేవాదాయ శాఖ వారు ఆధ్వర్యంలో ఇక్కడ ప్రతి కార్యక్రమం కూడా దేవాదాయ శాఖ వారి ఆధ్వర్యంలోనే జరుగుతుంది. ప్రతి శనివారం కూడా పూజా కార్యక్రమాలు దేవాదాయ శాఖ అధికారుల ఆధ్వర్యంలోనే నిర్వహించడం జరుగుతుంది. మరి ఇంతకుముందు చెప్పినట్లుగా మార్చి మాసంలో దాదాపు పదిహేను రోజుల పాటు స్వామివారి ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. మరి ఈ పదిహేను రోజులు ఉత్సవాలు జరిగే పదిహేను రోజుల పాటు ఇక్కడ దాదాపు మూడు నాలుగు రాష్ట్రాల నుండి దాదాపు లక్ష మందికి పైగా భక్తులు ఈ స్వామివారి ఉత్సవాల్లో పాల్గొని స్వామివారిని దర్శించుకుంటారు. మరి స్వామివారి ప్రత్యేకత కూడా ఏంటంటే స్వామివారిని దర్శించుకున్నటువంటి ప్రతి వ్యక్తి కూడా వారి వారు అనుకున్నటువంటి వాళ్ళ కోరికలు నెరవేర్చటము. మరి ఈ ప్రాంతంలో రైతు ప్రాంతం కాబట్టి ప్రతి ఏటా పంటలు బాగా పండాలని, వర్షాలు బాగా కురవాలని మరి స్వామివారిని దర్శించుకోవడం ప్రతి శనివారం దర్శించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి మార్చి మాసంలో ఉత్సవాలు జరగడానికి కారణం కూడా ఈ ఈ పండిన పంటలు, రైతులు వారి యొక్క స్థితిగతులను బట్టి మార్చి మాసంలో ఉత్సవాలు నిర్వహించడము జరుగుతుంది. మరి స్వామివారికి గతంలో ఆలయ ఆలయ అభివృద్ధికి దాదాపు ముప్పై ఐదు లక్షల రూపాయలు నిధులు ఖర్చు చేయడం జరిగింది. అదేవిధంగా ఘాట్ రోడ్డు విషయంలో కూడా మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం యంత్రాంగం కానీ మరి అధికారులతో పాటు రాజకీయ నాయకులు కూడా లక్ష్మీనరసింహస్వామి టెంపుల్కి వారి వారి కృషిలో భాగంగా మరి ఘాట్ రోడ్ నిర్మాణము అటు పొదిలి వైపు నుండి ఇటు మరు మరిపూడి వైపు నుండి కూడా రెండు వైపులా కూడా ఘాట్ రోడ్ నిర్మాణం ఏర్పాటు చేయడం జరిగింది. అయితే రహదారి ఇప్పటి వరకు ఇంతకుముందు కాలిబాట అని ఒకటి ఉంది. దాదాపు కొన్ని వందల సంవత్సరాలు చరిత్ర కలిగినటువంటి కాలిబాట అది. రెండు కిలో రెండు రెండున్నర కిలోమీటర్ వస్తుంది. అందరూ కూడా కాలి కాలినడకతో నడిస్తే స్వామివారి మొక్కు తీర్చుకున్నట్టు అనుకో అని భావించుకుంటూ కూడా పూర్వం నుండి కూడా అందరూ ఆ కాలిబాటనే పోయేవాళ్ళు. ఇప్పుడు ఈ ఘాట్ రోడ్డు వల్ల కూడా వాహనాలు చిన్న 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 కార్లుగా కార్లు కానీ పెద్ద వాహనాలు కానీ పోవడం, ఇప్పుడు కొండపైన కూడా దాదాపు అన్ని కులాల వారు సత్రాలు ఏర్పాటు చేసుకొని మరి అక్కడ భక్తులకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా సత్రాల సౌకర్యం ఉంది. మరి అట్లే వాటర్ కూడా బోర్లు ఏ ఎవరికి వాళ్ళు బోర్లు వేస్తున్నారు. సరే, వీటన్నిటికి కూడా పూర్వం నుండి కోనేరు, చిన్న కోనేరు, పెద్ద కోనేరు అని రెండు కోనేరులు ఉన్నవి. అక్కడ భక్తులు స్వామివారిని దర్శించుకునే ముందుగా కాళ్ళు కడుక్కోవడానికి కానీ స్నానాలు చేయడానికి కానీ ఆ కోనేరుని కోనేరు నుంచి ఆ నీళ్ళని ఉపయోగించుకోవడం జరుగుతుంది. మరి ఆ కోనేటిలో నీళ్లు కూడా ఎంతో అద్భుతంగా ఉంటాయి చూడాలంటే. అవి వీళ్ళు అదే తరలో తర్వాత మళ్ళీ ఆ వాటరు, ఆ కోనేరు, వాటి ఆ సుదీర ప్రాంతం అంతా కూడా
నెక్స్ట్ వీడియోలో చూపించే ప్రయత్నం.
నెక్స్ట్ వీడియోలో చూపిద్దాము. అసలు ఆ కోనేరులో వాటరు ఎలా ఉంటాయంటే, ఇక్కడ ఈ ఆయిల్ ఉంది కదా, ఈ ఆయిల్ ఆయిల్ ఎట్లాగా ఉందో అలాగా ఉంటుంది వాటరు. అది నేను చెప్పడం కాదు, ఇక్కడ నేను ఈ ప్రాంత వాసిని. నేను దాదాపు చిన్నప్పటి నుంచి కొన్ని వందల వేల సార్లు నేను స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. ఆ ప్రాంతంలో నేను ఈ ప్రాంతం అంతా నేను ఉన్న వ్యక్తిని కాబట్టి చెబుతున్నారు, అది మీరు నమ్మరు. ఆ ఆ పెద్ద కోనేరు అనే అనే ఆ బావిని మనం కానీ చూస్తే ఖచ్చితంగా ఇదిగో ఈ ఈ ఇక్కడ ఈ ఆయిల్ ఎలా ఉందో, ఈ ఆయిల్ ఎలా ఉందో అదే అదే విధంగా ఉంటాయి వాటర్. అంటే అంత చిక్కగా ఉంటాయి అన్నమాట ఆ వాటర్, అలాంటి వాటరు. అదేవిధంగా ఇప్పుడు ఇంతకుముందు ఈ ప్రాంతంలో కొంతమంది వృద్ధులు చివరి దశలో నాకు కోనేరు నీళ్లు దాపనరా అని అన్నటువంటి సందర్భాలు కూడా మాకు పెద్దలు పెద్దల ద్వారా మేము వింటూ ఉంటాం. అంటే చివరిలో సహజంగా చనిపోతుంటే పాలు ఏదో తీర్థ తులసి తులసి తీర్థమని పోతారు సహజంగా పెద్దలకి.
తులసి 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 తీర్థం.
కానీ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పాతకాలము వృద్ధులు బత్సల దొన అని ఒక పెద్ద ఒక ప్రత్యేకత ఈ స్వామివారికి, లక్ష్మీనరసింహ స్వామి వారికి బత్సల దొన అంటే అది పెద్ద ఒక రాయిలో వాటర్, రాయి చుట్టూ రాయి ఉంటుంది, రాయిలో వాటర్ ఉంటుంది, అంటే వర్షపు నీరు.
ఓకే,
అవి ఎక్కడి నుంచో వచ్చినాయి కాదు, పాడు కాదు. అంటే ఆ వాటర్ కొన్ని వందల సంవత్సరాల నుంచి కూడా ఆ బచ్చల దోనల వాటర్ ఎప్పుడు రాయి మీద ఉంటాయి అన్నమాట నీరు. అదొక పెద్ద ప్రత్యేకత.
ఇది కట్ చేయండి, మనం కంటిన్యూ చేద్దాం.
అందుకని అలాగే అలాగే ఆ బచ్చల దోన నీళ్లు తాగి చివరిగా ప్రాణం విడిచేటటువంటి సందర్భాలు కూడా ఈ ప్రాంతంలో ఉన్నవి. కాబట్టి స్వామివారు బ్రహ్మోత్సవాలు ఉత్సవాలకే కాకుండా ఈ ఈ ప్రాంతం అంతా కూడా ఎంతో ప్రసిద్ధమైనటువంటి ప్రాంతము.
చికెన్ మొత్తాన్ని ఆ ఇంగ్రీడియంట్స్ తోటి మొత్తం మిక్స్ చేసి
ఓకే.
చూడు. ఇప్పుడు మనం ఈ చికెన్లో ఒక
ఐడియా ఉన్నాక ఓకే ఓకే సార్ వచ్చేసి మా మన దశరథ రామరెడ్డి గారు సారు.
ఒక ఒక రెండు రెండు స్పూన్లు కారము, పసుపు పసుపు
పసుపు అది ఆ పక్క పెడితే, ఇది కాదు ధనియాల పొడి, అది పసుపు ఆ పక్క పెడితే నీకు కట్ చేసినప్పుడు
ఒక టీ స్పూను పసుపు,
ఎందుకు నూనె పోసి అయిపోయింది మా సాల్ట్.
ఇది
మామూలుగా నూనె పోసి స్టవ్ వెలిగించి నాకు అయిపోయింది.
ఇది మొత్తం మిక్స్ చేస్తే మనకి ముందు దీనికి పసుపు తగిలితే కానీ స్మెల్ రాకుండా. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టండి. స్టవ్ అది ఇది కట్ చేసి వెలిగించండి. ఆయిల్ తగినంత ఆయిల్ వేయండి. కొంచెం నాటుకోడి కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి.
పని పని పని
సాల్ట్
ఓకే కానీ.
దానికి బాగా పట్టాలి.
తాలింపు గింజలు,
తాలింపు గింజలు తాలింపు గింజలు వేసుకోవాలి. ఇది ఎక్కడ ఉంది సెంట్? అది అది స్పూన్ అనుకోండి. చెప్పండి,
తర్వాత ఆనియన్స్,
మాడిపోకముందే త్వరగా
తర్వాత ఆనియన్స్, అదేవిధంగా కొత్తిమీర, తర్వాత టమాటాలు,
ఇది మా
ఆయిల్ తర్వాత ఆనియన్స్.
ఇవి బాగా దోరగా బాగా దోరగా వేగే వరకు మనం వేయించుకోవాలి. ఇది మా ఫస్ట్ అనుభవం. ఇది మీకు ఎంత అద్భుతంగా సెట్ అవుతుందో ఇక్కడ నుంచి మీరు చూస్తూ ఉంటారు. అలా ఆంధ్రప్రదేశ్లో వచ్చే ప్రతి రెసిపీని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కొత్త కొత్త అనుభవాలు, కొత్త కొత్త వీడియోలు మీకు ముందు నుంచి ప్రయత్నం చేస్తాం. ఫ్రెండ్స్, ఇది ఇప్పుడు ఈ కాలంలో అంటే ఈ వర్షాకాలంలో ఈ కొండకి వస్తే ఆ గ్రీనరీ కానీ, ఆ చెట్లు, ఆ వాతావరణం, ఆహ్లాదకరమైన వాతావరణాన్ని నిజంగా ఒకసారి అనుభవించాల్సిందే. మీరు ఎంత దూరంలో ఉన్నా డెఫినెట్గా ఒకసారి ఈ కొండకు వచ్చే ప్రయత్నం చేయండి. మీరు మంచి అనుభూతి పొందుతారు. అంత అద్భుతమైన పరిసరాలు ఇక్కడ ఉన్నాయి. ఆ పరిసరాలు మీరు ఎంజాయ్ చేస్తూ మంచి వంటకాలు మీరే తయారు చేసుకుంటూ ఈ ఈ ప్రాంతాల్లో మీరు భోంచేశారంటే మీ జీవితంలో మర్చిపోలేరు అనుభవం. అలాంటి అద్భుతమైన అనుభవాన్ని, ఆ ఆ అనుభూతిని మీకు ఇక్కడ ఈ నేచర్ మీకు అందిస్తుంది.
ఒక అంచుని కూడా చుట్టూ పోతే ఏదో వస్తాం పడదా పడదా.
పడుతుంది. ఎంత వేయాలి? మొత్తం వేద్దామా? ఈ టేస్ట్ చూడండి, ముందుగా ఈ టేస్ట్ చూడండి.
లక్ష్మీనరసింహస్వామి వారి పాదాల చెంత.
ఎస్,
ఈ స్వామివారి పాదాలు ఇక్కడ ఈ ప్రాంతంలో కూడా, ఈ ప్రాంతాన్ని స్వామివారి పాదాల ప్రాంతం అంటాము. మరి ఆయన పాదాలు, లక్ష్మీనరసింహస్వామి పాదాల చెంత మరి నాటుకోడి చికెను తయారు చేయడం అంటే చేసిన దానికంటే కూడా తిన్నోళ్ళు తిన్నోళ్ళ మటుకు అదృష్టవంతులే అనుకోవాలి.
ఆహా, బాపురే బాప్, నిజంగా ఈ ఇది ఈ అనుభవాన్ని జీవితంలో ప్రతి ఒక్కరు ఒకసారి డెఫినెట్గా అనిపించాల్సిందే. ఇది నాటుకోడి చికెన్ ఇళ్ళలో అందరూ చేస్తారు, కానీ ఇలాంటి ప్రాంతంలో, ఈ కొండ ప్రాంతంలో, ఈ చెట్ల మధ్య, చుట్టూ దట్టమైన అడవి, పచ్చని చెట్లు, ఆహ్లాదకరమైన వాతావరణంతో పాటు ఆ వాతావరణంలో ఈ రెసిపీ, ఈ నాటుకోడి చికెన్ తయారు చేస్తుంటే తయారు చేసేటప్పుడే దాని అరవ్వా అనిపిస్తుంది. ఇక టేస్ట్ చూస్తే ఎలా ఉంటుందో మీరు చూడొచ్చు.
స్మెల్
అదిరిపోతుంది, గుమగుమలాడిపోతా ఉంది. నిజంగా ఇది ఈ టేస్ట్ అనుభవించాలంటే ఒక రాత ఉండాలి. అందరికీ ఈ అనుభవం రాదు. నిజంగా మీరు ఒకసారి ఈ టేస్ట్ అనుభవించాలంటే డెఫినెట్గా ఈ కొండకు రావాల్సిందే.
అడవి ప్రాంతం.
దట్టమైన అడవి, ప్రశాంతమైన వాతావరణం, చుట్టూ కిలకిల రావాలు, పక్షులు. నిజంగా ఆ చెట్లకి ఇక్కడ ఆ కొన్ని కలివి పండ్లు, అలాగే ఇందాక మనం ఏంట్రావి కలివి పండ్లు, నెమ్మికాయలు, ఇంకా చాలా చాలా పండ్లు ఉన్నాయి.
నిమ్మకాయలు నిమ్మ
నిజంగా అవి వచ్చి మీరు అవి కోసుకొని తింటుంటే ఆ టేస్ట్ ఉంటుంది గురు, మాటలో చెప్పలేం. వారవ్వ తయారు చేసేటప్పుడు forest ఆఫీసర్స్ వచ్చారు ఇక్కడికి.
అద్భుతంగా ఉంటుంది.
వచ్చి ఇక్కడ మేము చేసే విధానం చూసి ఇక్కడ ఏదో పూజలు పురస్కారాలు ఏదో చేస్తున్నారని చెప్పి వాళ్ళు ఒక రకమైన ఆందోళనతోటి హడావుడిగా వచ్చారు. మేము పరిచయం చేసుకున్నాం, మేము జర్న జర్నలిస్ట్ అండి, ఇట్లా ఒక రెసిపీ తయారు చేస్తున్నాం ఈ ప్రాంతానికి వచ్చి అంటే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి మళ్ళీ వస్తామని చెప్పి వెళ్ళారు. నిజంగా ఇంత అద్భుతమైన వాతావరణంలో మనం ఈ రెసిపీని, ఈ నాటుకోడి చికెన్ మనం ఇప్పుడు తయారు చేస్తున్నాం. ఈ వాతావరణంలో తింటూ ఉంటే ఆ టేస్ట్ ఎలా ఉంటుందో మీరు మీకు చూపించే ప్రయత్నం చేస్తాం.
వాటర్
అది వేసి నాకు వాటర్ కలుపుదాం. కొబ్బరి కొబ్బరి పౌడర్.
తర్వాత అది తర్వాత వేసి అది చికెన్
ఇప్పుడు మనం చికెన్ మిక్స్ మిక్స్ చేద్దాం.
వేసి తిట్టుకొని
ఆహా,
యాదవరాయాలు.
అది నీ వాయిస్ రికార్డ్ అవుతుంటుంది. అదే అద్భుతంగా కనిపిస్తుంది కలర్ ఇవంతా కూడా, ఈ టేస్ట్.
హ్మ్.
ఇప్పుడు మనం వాటర్ దాంట్లో వాటర్ మిక్స్ చేయాలి.
మూత పెట్టేద్దాం రెండు నిమిషాలు.
ముందు మూత పెట్టి కొద్దిసేపు. ఇప్పుడు వస్తున్న ఈ కరోనాలు గిరోనాలు ఏమాత్రం మనం ధరిచారు. నిజంగా నాలుగు గోడల మధ్య బందీలు అవుతున్న ప్రజలు కళ్ళు ఇప్పటికైనా కళ్ళు తెరవండి. మీ జీవితంలో చివరంకంలో కూడా మీరు ఇలాంటి ప్ర ప్రదేశాలను మీరు చూడకపోతే, మీ జీవితంలో చివరాంకంలో కూడా మీరు ఇలాంటివి చూడకపోతే మీరు చాలా మీ జీవితాన్ని చాలా నష్టపోయిన వాళ్ళు అవుతారు. నిజంగా ఇలాంటి అద్భుతమైన వాతావరణం, ఇలాంటి ఆహ్లాదకరమైన వాతావరణం మీకు వినిపిస్తూ ఉంటాయి కిలకిల రావాలు, పచ్చని చెట్లు, పైన వాతావరణం చల్లగా, వర్షం వచ్చేటట్టు ఉంది, వరుణదేవుడు కరుణించాడు. అలాంటి పరిసర ప్రాంతాలు ఉన్నాయి. కొండలు చుట్టూ కొండలు చూడు ఎంత అద్భుతంగా ఉన్నాయో.
Okay, start.
మూత పెట్టేసి
నాటుకోడి కాబట్టి ఎక్కువ సమయం పడుతుంది ఉడకడానికి. ఈలోపు ఒకసారి మన పరిసరాలు మొత్తం ఈ లొకేషన్ ఈ లొకేషన్ ఒకసారి చూపించే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా మనం స్టార్ట్ అయిన కార్యక్రమం కొంచెం లేట్ అయింది కాబట్టి మనం కొండపైకి వెళ్ళలేకపోయాం. ముందుగా ఈరోజు ఈ కొండ కింద పరిసరాలు అవన్నీ మీకు చూపించే ప్రయత్నం చేస్తాం. రెసిపీ ఒకటి కంటిన్యూ అవుతుంది. ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత మనం మరో వీడియోలో అద్భుతంగా మనం ఆ టెంపుల్, ఆ కొండపైన అక్కడ విశేషాలు, ఇప్పుడు బాబు గారు మన జర్నలిస్ట్ చెప్పినట్టు అక్కడ ఆ కొలను, ఆ ఆలయ ప్రాంతాలన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో మీకు చూపించే ప్రయత్నం. టెన్ మినిట్స్ బాగా మగ్గే వరకు మనం మూత పెట్టుకొని ఫ్రెండ్స్ చూడండి, రెడీ అయిపోయింది నాటుకోడి కర్రీ. ఇది మా ఫస్ట్ అనుభవం, అయినా అద్భుతంగా, చాలా అద్భుతంగా వచ్చింది. టేస్ట్ కూడా వండర్గా ఉంది. క్లోజప్ తీరా దగ్గరికి.
తీసి తీసి.
బాబు ఎక్కడ? మేము ఇప్పుడు podilikonda మీద ఉన్నాం.
కూర్చో.
ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చూ చూసి చెప్తాం.
కొంచెం తీసుకోవాలద్దు మళ్ళీ.
ఈ టేస్ట్ మాటల్లో చెప్పలేం, అంత అద్భుతంగా సెట్ అయింది. ఇది మా తొలి రెసిపీ. మా తొలి రెసిపీ అంటే మన Ala Andhrapradesh తొలి రెసిపీ కాదు, నేను ఓన్గా ఈ ఓపెన్ ప్లేస్లో ఈ అటవీ ప్రాంతంలో మాకు మేముగా తయారు చేసిన నాటుకోడి రెసిపీ ఎంత అద్భుతంగా ఉందంటే ఇది మాటలు చెప్పలేము. నిజంగా దీని టేస్ట్ మీకు ఏమాత్రం ఆ కెమెరా క్యాప్చర్ చేస్తే ఆ టేస్ట్ మీకు చూపించే ప్రయత్నం చేయాలి. వండర్ఫుల్. కలువు చెట్లు, ఒక పక్క కలువు చెట్లు, ఈ కలువు చెట్టు కింద మనం ఈ రెసిపీ నాటుకోడి చికెన్ తింటున్నా.
జామ చెట్టు కూడా ఇది
జాన చెట్ట ఇది,
ఇది ఇది జామకాయలు అంటారు. ఇవి అంటే ఊటి ఊటికాయలు, ఊటి చెట్టు అది, ఊటికాయలు అంటారు.
ఊటకాయలు.
మరి
బాపురే, నిజంగా
ఆ కొండ నుంచి ఆ పడ్డటువంటి వాటర్ కూడా ఇది ఇప్పుడు మేము ఇదిగో మేము ఇక్కడ ఈ వంట తయారు చేసిన ప్రాంతంలో నిన్నటి వరకు కూడా వర్షము వర్షపు నీరు పారిని ఆ వర్షపు నీరు పారిన ప్రాంతంలో మేము ఈరోజు ఈ ఈ వంట ఓర్పు కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మరి ఈ సాయంత్రం సమయంలో నాటుకోడి చికెను మరి అద్భుతంగా మేమే తయారు చేసి మేమే తింటుంటే అది ఇంకా చెప్పరానటువంటి రుచి అనుకోవాలి.
యూట్యూబ్లో యూట్యూబ్లో చాలా చాలా వీడియోలు చూసుంటాం, కానీ ఈ అనుభూతి ఏ యూట్యూబర్ అనుభవించడని నా నా ఫీలింగ్, ఇది నా పర్సనల్ ఫీలింగ్. ఈరోజు మనం ఈ podilikonda ఆ పరిసరాలు, ఆ పరిసరాల్లో ఈ నాటుకోడి చికెన్ ఇవి తయారు చేయడం, తినడం, ఆ టేస్ట్ అనుభవించడం ఇవన్నీ చేసాం. రేపు మరోసారి ఆ కొండెక్కి ఆ కొండ పరిసర ప్రాంతాల్లో ఉన్న ఆ కోనేరు, ఆ ఆలయ పరిసరాలు, ఆ అనుభూతిని మరోసారి మీ ముందుకు ఉంచే ప్రయత్నం చేస్తాం. ఈ రోజుకి ఈ పరిసరాలతో ఈ టేస్ట్ మీరు అనుభవించండి. ప్రతి ప్రతి చెట్టు కూడా మేము అనుభవిస్తున్న ఆ అనుభూతిని ఈ చెట్టు కూడా అనుభవిస్తుంది. నిజంగా ఇది మాటల్లో చెప్పలేము. నిజంగా ఇంత అద్భుతమైన మేము తయారు చేసి మా చేతితో తయారు చేసిన రెసిపీని ఈ అటవీ ప్రాంతంలో తయారు చేసి ఇది తింటుంటే ఏమని చెప్పాలి, ఏమని వర్ణించగలను?
ఓకే.
తినేది చూపించరు బాగా.
తీసాను.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, గట్టిగా కొట్టండి. Thank you. Me Dasharath from Ala Andhra.